పార్లమెంట్ ఎన్నికల్లో నగర ప్రజలు అభివృద్ధి వైపు ఉంటారో విధ్వంసం వైపు ఉంటారో ఆలోచించుకోవాలన్నారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ అభివృద్ధికి పట్టం కట్టించాలనే బీఆర్ఎస్ కు ఓటు వేసి గెలిపించాలన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మార్నింగ్ వాక్లో పాల్గొని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ ఎంపీగా గెలిచిన bandi sanjay ఏనాడైనా ప్రధానమంత్రి మోదీ, కేంద్ర మంత్రుల వద్దకు వెళ్లి కరీంనగర్ అభివృద్ధి గురించి నిధులు అడగలేదని విమర్శించారు. కులము, మతము, ధర్మం అంటూ యువతను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడం తప్ప బండి సంజయ్కి అభివృద్ధి, సంక్షేమం పట్ల ధ్యాస లేదని అన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తాను ప్రతిపక్ష ఎంపీగా ఉన్నప్పటికీ కరీంనగర్ అభివృద్ధికి చాలాసార్లు ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులను కలిసి నిధులు తెచ్చానని గుర్తు చేశారు. bandi sanjay ఎంపీగా గెలిచిన ఐదేళ్ల కాలంలో ఒక్క మున్సిపల్ సమావేశానికి గాని, జిల్లా పరిషత్ సమావేశానికి గాని హాజరు కాలేదని విమర్శించారు. ప్రజా సమస్యలు పట్టించుకుని బండి సంజయ్కి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు లేదని అన్నారు. కరీంనగర్ పార్లమెంటును తాను ఐదేళ్లుగా ఎంపీగా ఉన్నానని, bandi sanjay ఐదేళ్లు ఎంపీగా పనిచేశారని, ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందో ప్రజలు బేరీజు వేసుకోవాలని అన్నారు. నగర ప్రజలు అభివృద్ధికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
ప్రజలకు అందుబాటులో ఒక ఆహ్లాదకర వాతావరణంలో వాకింగ్ చేసుకునే విధంగా ఉండాలని చెప్పేసి కరీంనగర్లో ఒక గొప్ప డిసిషన్ తీసుకోవడం జరిగింది. అది ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఒక వాకింగ్ ట్రాక్స్తో పాటు చిల్డ్రన్ పార్క్స్ ఏర్పాటు చేయడము, దాంతోపాటు గతంలో ఉన్న సర్కస్ గ్రౌండ్గా ఉన్నది కూడా అది కూడా ప్రజలకు అందుబాటులో, పిల్లలకు అందుబాటులో తేవాలని, అది కూడా రెండు కూడా వాకింగ్ ట్రాక్ ఇబ్బంది కలగకుండా వాకింగ్ ట్రాక్స్ ఇంకా సింథటిక్ ట్రాక్స్ ఏర్పాటు చేసుకొని మరియు ప్రజలకు అందుబాటులో ఒక పార్క్ కూడా రెండు చేయడం జరిగింది. ఈరోజు ప్రజలు ఎక్కడికో డ్యామ్ కాడుకోకుండా ఇక్కడికే అందుబాటులో ఉన్న ఈ రెండు కాలేజీలు, arts college ground, circus ground రెండు కూడా అద్భుతంగా యూజ్ చేసుకుంటారు. ఇప్పటికే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందులో సుమారు పొద్దున సాయంత్రం కలిపి ఒక ఆరేడు వందల మంది వాకింగ్ చేస్తూ ఉంటారు పిల్లలతోటి. అలాగే ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ జూన్లో కంప్లీట్ అయిపోతుంది. ఇందులో సుమారు వెయ్యి మంది కూడా పొద్దున్న లేచి వాకింగ్ చేసుకునేందుకు వీలు కల్పిస్తుంది. మంచి మంచి ఆహ్లాద వాతావరణంలో చిన్నపిల్లలు ఆడుకుంటారు, పెద్దలు వాకింగ్ చేసుకునే విధంగా చాలా బ్యూటిఫుల్గా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. అందుకే ఈరోజు ప్రజలకు మేము చేసిన పనులు చెప్పాలని చెప్పేసి ఈరోజు వాకింగ్ ట్రాక్లకు వెళ్ళి మేము ఈరోజు ప్రజలకు ఓట్లాడటానికి రావడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రజలు రిసీవ్ చేసుకున్నారు. మీరు చేసినవి కాదు ఇవన్నీ, మీరు ఎంపీగా ఉన్నప్పుడు తీసుకున్న చొరవ వలన అద్భుతమైన ట్రాక్స్ ఏర్పాటు చేయని ఇది భావితరానికి ఒక గొప్పగా ఉపయోగపడుతుంది. హెరిటేజ్ స్ట్రక్చర్ ముట్టకుండా, ఆర్ట్స్ కాలేజ్ హెరిటేజ్ స్ట్రక్చర్ ముట్టకుండా ఉండగా అద్భుతంగా జరిగిందని చెప్పారు.
చాలా గొప్ప స్పందన ఉన్నది. అభివృద్ధి గురించి వెళ్ళి తపన పడేటువంటి మీకు తప్పనిసరిగా మేము ఓటు వేస్తామని చెప్పి మాకు వారు హామీ ఇవ్వడానికి నాకు చాలా సంతోషం. అయితే ఈరోజు కరీంనగర్ నగర ప్రజలకి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అభివృద్ధి జరగాలన్నా విధ్వంసం జరగాలని నేను సూటిగా కరీంనగర్ ప్రజల్ని అడగదలుచుకున్నాను. మత రాజకీయాలు, కుల రాజకీయాలకు దూరం పెట్టాలి. కొత్త తరం యువతకి ప్రపంచం మొత్తం ఒక గ్లోబల్ విలేజ్గా మారుతున్న సందర్భంలో పట మన యువతకి, మన పిల్లలకి అభివృద్ధి కోసం ఆకాంక్షించేటువంటి ఆలోచనలు వాళ్ళ మనసులో పెట్టాలి. తప్పితే విధ్వంసమైనటువంటి ఆలోచనలు వాళ్ళ మనసులో పెట్టద్దు. నేను మోడీ గారిని చాలాసార్లు గెలిచాను. కేవలం అభివృద్ధి కోసం మాకు ఇది కావాలి, అది కావాలి, చాలా విషయాలపైన దృష్టికి తీసుకొచ్చినాను. ప్రధానమంత్రి హోదాలో వారు పనిచేస్తారు. ఇప్పుడు కరీంనగర్కి హైదరాబాద్కి నేరుగా రైల్వే లైన్ పూర్తిగా పనులు అయిపోతున్నాయి. ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కరీంనగర్లో రైలు ఎక్కి వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలు, సికింద్రాబాద్కి వెళ్ళొచ్చు. ఐదేళ్ల కింద మోడీ గారితో అప్పుడు నేను ఎమ్మడి పునాదులు వేయించిన పని అయిపోతున్నది. ఇంత స్మార్ట్ సిటీ పనులు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులే అని చెప్పి మన తెలుగులో మన మహానుభావులు కవిత్వాలు రాశారు. ఇంకో మేము జెండా, జాతీయ జెండాని ఇక్కడ ఆవిష్కరించినాం. రేపటి తరానికి పిల్లలకి దేశభక్తి పెంపొందించంగా ఇక్కడ ఉన్నటువంటి మల్టీపర్పస్ స్కూల్ ఒక గొప్ప లైబ్రరీగా మార్చి రేపటి పెద్దలు తమ మన్మన్లు మన్మరాలను సాయంకాలం పూట తీసుకొచ్చి ఒక వాకింగ్ ట్రాక్స్ చేసి పొద్దున కానీ సాయంకాలం ఓ ఇది అభివృద్ధి. ఒక ప్రజాప్రతినిధి ఎందుకు గెలవాలని ఓట్లు ఎందుకు వేయాలి ప్రజలు? ఓట్లు ఎందుకు వేయాలి? అభివృద్ధి కోసం పనిచేసే తపన పడేటువంటి వాడు ప్రజాప్రతినిధి.